దేవుని ద్వారా జలములలో నుండి పైకి తీయబడినటువంటి మోషే జీవితంలో మొట్టమొదటి పాఠం ఏమిటంటే, దేవుని చిత్తము నీ శక్తితో నీ జ్ఞానముతో నీవు జరిగించలేవు. This is the first lesson of Moses life. దేవుని చిత్తాన్ని నీ జ్ఞానంతో నువ్వు చేయలేవు, నీ బలంతో నీవు చేయలేవు. దేవుని చిత్తము దేవుని సమయములో దేవుని పద్ధతిలో జరుగుతుంది. కానీ నువ్వు దేవుని కంటే ముందు పరిగెత్తి ఇలా చేయాలి అలా చేయాలని నువ్వు స్టీరింగ్ ఎప్పుడు నీ చేతుల్లోకి తీసుకోవద్దు. Let God be the driver, let him drive your vehicle. Steering నువ్వు తీసుకోవద్దు. యోనా చేసినటువంటి మొట్టమొదటి పొరపాటు, దేవుడు నన్ను వాడుకుంటాడు, ఇశ్రాయేలు విమోచన కొరకు వాడుకుంటాడని తెలుసుకున్నాడు. కానీ ఆ విమోచన ఎలా తీసుకురావాలో ఆయన ఏమనుకున్నాడంటే, ఒక సైనికపరమైన తిరుగుబాటు ద్వారా చాలామంది తిరుగుబాటుదారులను ఏర్పాటు చేసుకుని ఫరో మీద తిరుగుబాటు చేసి దేశంలో అంతర్యుద్ధాన్ని తీసుకొచ్చి ఇశ్రాయేలును బయటకు తీసుకుపోవాలి అని మోషే కలలు కన్నాడు. అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము దయచేసి ఇరవై మూడు. అతనికి నలభై ఏండ్లు నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడడానికి ఆయనకు బుద్ధి పుట్టాను. అంటే దానికి అర్థం ఏంటి? తాను ఎవరో ఏ జాతి వాడో మోషేకు బాగా తెలుసు. తాను ఇశ్రాయేలీయుడు, అబ్రహాము సంతానం అని మోషేకి ఎలా తెలుసు? ఎలా తెలుసు? పాలిచ్చి పెంచినటువంటి యోకెబెతు పాలిచ్చి తర్వాత ఉగ్గుపాలు అన్నం ముట్టించి వాడు పెరుగుతుంటారే, బాబు పేరుకు మాత్రము నీవు ఫరో రాజకుమార్తె యొక్క కుమారుడు, పేరుకు నేను నీ దాదిని, కానీ నిజానికి నువ్వు నా సొంత కొడుకురా. మనం ఇక్కడ ఈ జనాంగాలతో మనకు సంబంధం లేదు, మనము వేరే జనాంగం, అబ్రహాము సంతానం, ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి దేవుడు పుట్టించిన అద్భుత జనాంగం మనం. గుర్తుపెట్టుకో, ఐగుప్తులో ఉన్నాం కానీ ఐగుప్తుకు చెందిన వాళ్ళం కాదు, మనం వేరు.
ఐగుప్తు రాజభవనంలో నువ్వు పెరుగుతావు, కానీ ఆ రాజ కుటుంబానికి నీకు సంబంధం లేదు. నీకు అబ్రహాము కుటుంబానికి సంబంధం. మనం వేరు, మనం ప్రత్యేకమైన జనాంగం. We are special people, chosen people. వాడికి ఉగ్గుపాలతో నూరిపోసి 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 అరే ఆయనకు అర్థమైపోయింది, నర నరాన జీర్ణించుకుపోయింది. మేము ప్రత్యేకమైన జనాంగం, అందులో నేను మరీ ప్రత్యేకమైన వాడిని. దేవుడు అద్భుతంగా నన్ను తెచ్చి ఫరో ఇంట్లో పెంచాడు. ఎందుకంటే ఈ జాతి ఇశ్రాయేలు జనాంగమును దేవుడు నా ద్వారా రక్షిస్తాడు అని ఆయనకు అర్థమైపోయింది. ఇరవై ఐదో వచనం చూడండి. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతిని వారు గ్రహింతురని, తన ద్వారా దేవుడు రక్షణ దయచేస్తాడేమోనని మోషే అనుకోనేను కాదు. తన ద్వారా రక్షణ ఇస్తాడని మోషే అనుకున్నాడు కాదు. ఇది ఫ్యాక్ట్. ఇది నా ద్వారానే వీళ్ళకి విమోచన వస్తుంది. ఇది వాళ్ళు అర్థం చేసుకుంటారని ఆశపడ్డాడు. అంతే, వాళ్ళు అర్థం చేసుకోవడమే ప్రాబ్లం. మోషేను దేవుడు అందుకే పుట్టించాడు, అందుకే కాపాడి సంరక్షించి పెంచాడు, బ్రతికించాడు. హెబ్రీయుల్లో పుట్టిన ప్రతి మగ శిశువును నరికేసాడు అన్నాడు ఫరో. మోషేను బ్రతికించాడు దేవుడు. No doubt about it. నేనే ఇశ్రాయేలుకు నాయకుణ్ణి, నా నాయకత్వంలోనే దేవుడు వీళ్ళకి రక్షణ ఇస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది కన్ఫర్మ్డ్. నాకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ వాళ్ళు కూడా, నా ప్రజలు కూడా గ్రహిస్తారు అని ఎదురు చూశాడు. కానీ వారు గ్రహింపరైరి, గ్రహింపరైరి. అవును, వాళ్ళు ఎట్లా గ్రహిస్తారు మోషే? ఎలా గ్రహిస్తారు? దేవుడు చాలా కనపడి మాట్లాడతాడా? ఎలా గ్రహిస్తారంటే కొంచెం మన భుజబలం చూపిస్తే అర్థమైపోద్ది. మన భుజబలం చూపిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారని ఏం చేశాడు? దేవునికి స్తోత్రం. ఇరవై నాలుగు, అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట చూచి వాణ్ణి రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తియుణ్ణి చంపి ప్రతీకారము చేశాను. అప్పుడు అనుకున్నాడు, ఐగుప్తు జాతి వాణ్ణి నేను ఒక్క దెబ్బతో చంపేశాను కదా, అరే మా కోసం ఐగుప్తీయులతో యుద్ధం చేయడానికి ఒక మహానాయకుడు వచ్చాడు, నాయక జేజేలు జేజేలు, జయ హో జయ హో, నాయకుడవయ్యా నీవు, నీలాంటోడు కొరకు ఎదురు చూస్తున్నా, కమాన్, నీ వెనక మేమందరం ఉంటాం అని అందరూ వచ్చేసి జయ కొడతారని అనుకుంటే ఒక్కడు రాలే. ఒకడిని చంపి పారేసాడు, పాతి పెట్టేశాడు. ఇంకో రోజు ఇద్దరు ఇశ్రాయేలీయులే దెబ్బలాడుకుంటుంటే, ఎందుకయ్యా అన్నదమ్ములం కదా ఎందుకు కొట్టుకుంటావు, నువ్వేంటయ్యా మా మీద తీర్పరివా, నిన్న వాడిని చంపినట్టు మమ్మల్ని కూడా చంపుతాం అనుకుంటున్నావా అనేసారు. అంతేగాని కృతజ్ఞత లేదు. ఇశ్రాయేలీయుడికి నిన్న న్యాయం చేశావు, ఐగుప్తీయుడిని చంపేశావు అని దానికి అప్రిషియేషనే లేదు, అభినందనే లేదు. మీరిద్దరు ఇశ్రాయేలీయులే కదా ఎందుకు కొట్టుకుంటారని చెప్తే, చాలే పెత్తనాలు చేయడానికి వచ్చా, మమ్మల్ని కూడా చంపుతావా ఏంటి అన్నాడు. ప్రియులారా, అరే ఇది రాంగ్ టైమింగ్ అని అర్థమైపోయింది. మర్డర్ అయితే చేశాను, కానీ నా పనితనం వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇశ్రాయేలు జనాంగం మీద అభిమానంతో చేశానని అర్థం చేసుకోవట్లేదు. మా కొరకు తెగించాడు. రాజాగ్రహం వస్తే ఏమైపోతాడు, నరికేస్తాడు కదా రాజు, నా జాతరను చంపుతావా నువ్వని. అంత తెగించినా సరే వీళ్ళు గ్రహించటం లేదు. అప్పుడు అర్థమైంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అప్పుడు అర్థమైంది ఆయనకు, అరే నా టైమింగ్ వేరు, నా పద్ధతులు వేరు, నా మార్గాలు వేరు, దేవుని మార్గాలు నా మార్గాల కంటే ఆకాశమంత ఉన్నతంగా ఉన్నవి. ఎప్పటికైనా నేనే వీళ్లకు రక్షకుణ్ణి, విమోచకుణ్ణి. ఈ రెండు మాటలు ఉన్నాయి బైబిల్లో. నేను వాడితే తప్పు అనుకుంటారేమో. రక్షకుడు విమోచకుడు అని మోషేను గుర్చి బైబిల్లో ఉంది. ఎప్పటికైనా నేనే ఆ పొజిషన్లో ఉంటాను. ఏడు ముప్పై ఐదు చూడండి. అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని నిరాకరించిన ఈ మోషేను పొదలో కనిపించిన దేవదూత ద్వారా దేవుడు అధికారిగాను. ముప్పై ఐదో వచనంలో ఆయన ఎవరు? విమోచకుడని మోషే పిలువబడుతున్నాడు. తర్వాత ఇరవై ఐదవ వచనములో తన ద్వారా రక్షణ దయచేయుచున్నాడు. రక్షించువాడు, విమోచించువాడు, ఈ రెండు మాటలు ఉన్నాయి బైబిల్లో. ఇదైతే నాకు వచ్చిన పోస్టు ఖాయమే, కానీ టైం కరెక్ట్ టైం కాదు.
గనక ఇప్పుడు ఏం చేయాలి? ఫరోకు దొరకొద్దు. నేను ఫరో నన్ను ఏదో చంపుతాడని భయం కాదు, కానీ ఫరోకు దొరికిపోతే దేవుని టైం వచ్చినప్పుడు మరి వీళ్ళని రక్షించడానికి, విమోచించడానికి నేను జైల్లో ఉంటాను. దేవుని కార్యం జరగదు. దేవుని కార్యం జరగాలంటే ఆ దుర్మార్గుడైన ఫరోకు నేను దొరకొద్దు. దేవుని టైం వచ్చినప్పుడు నేను అవైలబుల్గా ఉండాలి నేను. అందుకని వెళ్ళిపోయాడు. రాజాగ్రహమునకు భయపడక వెళ్ళిపోయాడు మోషే.